Hello guys, welcome back to the channel. Our channel name is the Dikshita Sisters. Today we are actually doing some fish curry, right? A fish curry. Okay, let's continue. Bye.
ఇది బొచ్చ. బొచ్చలు కళ్ళు మూసుకొని ఎవరైనా చేపలు వండడానికి రాని వాళ్ళన్నా వండొచ్చు, ఎందుకంటే ఎట్లా వండినా దీని టేస్ట్ ఇంతే ఉంటుంది. చేపలలో ఇది ఈ ఈ తలకాయను ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే చాలా టేస్ట్ వస్తుందంట కర్రీ. నాకు కూడా తెలియదు, చేపలు వాళ్ళు కొట్టించే వాళ్ళే చెప్పారు, అన్నీ వేసుకున్నా కూడా తలకాయ వేసుకొని వండాలి, తిన్నా తినకపోయినా రుచి వస్తుంది కర్రీ బాగా అని చెప్పారు. సో రెండు వేసాము, రెండు ఫిష్ తల, ఇది ఫిష్ తల చూడండి.
చేప కొట్టించేటప్పుడు తల కొట్టిస్తారు కదండి, ఆల్మోస్ట్ ఒక ఐస్ మాత్రం ఉంచరు, కావాలంటేనే ఉంచుతారు.
దీంట్లో సాల్ట్, పసుపు, నిమ్మరసం, వెనిగర్ కూడా వేసుకొని కడుక్కోవచ్చు, బట్ మా ఇంట్లో వెనిగర్ లేదు లేదు.
కానీ మా వారు అలానే కొట్టించుకొని వచ్చాడు కాబట్టి ఐ వచ్చింది, ఐబాల్ వచ్చింది. మా పాప దాన్ని టచ్ చేసి చూసి ఓ ఏమో పరుగులు పెట్టేసింది, ఐబాల్ని టచ్ చేసి ఎప్పుడూ ముట్టుకోలేదు కదా, ఎగ్జైట్గా ఫీల్ అయింది అది.
సో ఈసారి తెచ్చినప్పుడు అవి కూడా చూపిస్తాను. గుంటూరు సైడ్ అయితే అసలు ఈ బ్లాక్ లేకోకుండా క్లీన్ చేసేస్తారు, చేప తెల్లగా ఉండిపోద్ది. మనం అయితే తీసుకొచ్చి గీకి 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 కడగాలి. అసలు ఎంత తెల్లగంటే ఇంత తెల్లగా కడిగిస్తారు వాళ్ళే. మనం ఊరికే ఇంటికి వచ్చి కొంచెం సాల్ట్ వేసి కడుక్కున్నామంటే సరిపోతుంది. ఆన్లైన్లో ఇదంతా క్లీన్ చేసేటివి కూడా ఉన్నాయి, అవి కూడా మనం ఆర్డర్ పెట్టుకొని తీసుకోవచ్చు. నేను ఈ ఈ వైట్ ప్యాడ్ మీద క్లీన్ చేసుకుంటున్నాను ఫిష్ని, ఎందుకంటే సన్నొప్పింది. ఊళ్ళల్లో అయితే మనకి చక్కగా రాళ్ళు ఉంటాయి, సో మనం క్లీన్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ చూడండి ఎంత నల్లగా వస్తుందో. అంటే కొంచెమన్నా మనకి ఈ బ్లాక్ అనేది పోతుంది. బయట అంటే గరుకు బండ ఉన్నదనుకోండి మనం తోముకోవచ్చు, గరుకు బండలు మనకు ఉండవు కదా రెండు పర్పస్ దాంట్లో. సో నేను కూరగాయలు కట్ చేసే దాని మీదనే క్లీన్ చేసుకుంటున్నాను ఫిష్ని. కర్రీ బంద్ చేయమని ఈ మోస్తారు అయితే అయ్యింది. Okay, so better. ఇప్పుడు ఇది చూడండి ఇంత నల్లగా ఉంది కదా, దీని మీద క్లీనప్ చేస్తే ఒకసారికి మేలు అయింది.
ఇలానే అన్ని చేపలు మనం నీట్గా తోముకోవచ్చు. కొద్దిగానన్నా మనకి బెటరు, మరి అంత బ్లాక్ లేకోకుండా బెటర్గా ఉంది దానికి. పనిచేసేనా నేను ఇలా అన్ని చేపలు కడుక్కుంటే ఓకే, ఒక మోస్తారు చూడండి తెల్లగా అయిపోయినాయి కదా. ఓకే, ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అట్లా ఒక కేజీ ఉండొచ్చు. ఇవి నీళ్ళంతా వంపేసుకుని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి ఈ పచ్చిమిర్చి, ఇవి స్పైసీగా ఉన్నాయి, మేము స్పైసీ ఎక్కువగా తింటాము. ఇవి ఆనియన్స్, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువగా తీసుకున్నాం కదా, స్పైసీ అనేది ఎక్కువ లేకపోతే కర్రీ తీయగైపోతుంది. నేను ఆయిల్ వేసి, కొందరైతే ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెడతారు కదా, నేను అలా పెట్టట్లేదు, అన్నీ ఒకేసారి పెడతా ఉన్నాను. మనకి ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వలన గ్రేవీ కూడా మరీ పల్చగా కాకుండా థిక్గా వస్తుంది. అంటే చేపలకి పులుసు ఎక్కువగా పెడతాం కదండి, అందుకోసమని ఇవి ఎక్కువగా వేసుకున్నాము. ఇలా నెక్స్ట్ ఒక టెన్ ఉంటాయండి ఇవి గ్రీన్ చిల్లీ, వెరీ స్పైసీ. ఇవి నేను నిలువుగా చీరని ఇవి ఎలా అంటే ఇగో ఇలా, ఎందుకంటే దీంట్లోకి చింతపండు మసాలాలు అన్నీ వెళ్ళి టేస్ట్గా ఉంటాయి, డైరెక్ట్గా తినేవాళ్ళు తినేస్తారు కాబట్టి ఇలా చీర పెట్టేసి దీంట్లో వేసాను.
నేను అప్పటికప్పుడు రెడీ చేసుకున్న మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, ఒకటి రెండు ఎండుమిర్చి అలా వేసి చేసుకున్నాను. చేపలకి మసాలాకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు రెడీ చేసుకోండి, బాగుంటుంది అలాగా.
ఇట్లా ఆయిల్ మొత్తం బయటకు వచ్చాక చింతపండు గ్రేవీ పిసికి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దామండి. అంటే మీకు ఎంత కావాలో అంత చేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకున్నాక దీన్ని ఇలా పట్టుకొని ఇలా కలపాలి. దగ్గరకు పెట్టేసావు.
Go.
Wait wait first కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాము.
ఇది వేసుకోలేకపోతే రుచి రాదంటండి.
అవును, నీసు వాసన పోతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ టేస్ట్ వస్తుంది. సేపు హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఈరోజు ఇది హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ చాలు. క్యాప్ వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి తీసి మళ్ళీ నాప్కిన్ నాప్కిన్ పట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇది ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండాలి. ఇంకా కంప్లీట్గా ఈ నూనె అంతా కూడా బయటకు వస్తుంది, అప్పుడు బాగుంటుంది. ఒకవేళ ఉప్పు, కారం, మసాలా ఏది సరిపోకపోయినా ఇప్పుడు టేస్ట్ చేసి వేసుకోవాలి. కంప్లీట్గా అయినాక చూస్తే అప్పుడు తెలియదు మనకి, వేసుకోవడానికి కూడా ఛాయిస్ ఉంటుందండి. వెలిగించుకొని ఒక అల్ల పడిపోయి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ అంటే హై ఫ్లేమ్ కాదు, ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు మీ మీడియం అంటే లో ఫ్లేమ్లో పెట్టినామనుకో ఈ కిందది మాత్రమే మాడిపోతుంది, ఈ సైడ్లు రాదు. ఫిష్ ఫిష్ కర్రీ వండుతున్నాము అని అంటే ఖచ్చితంగా ఇలాంటి గిన్నెలే గిన్నెలలోనే వండాలి. మనం ఇట్లా పొడుగాటి గిన్నెలో వండామనుకోండి ఏమవుతుందని అంటే కలపడానికి రాదు అది.
చెప్పలేమని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇట్లాంటి గిన్నెలలో వండి అనుకో ఫిష్ ఈక్వల్గా అన్ అంతా కుక్ అయిపోతుంది మనకి. సో బెటర్ ఈ ఆప్షన్ వచ్చేసి ఇట్లాంటి గిన్నెలు తీసుకోండి, బాగుంటుంది. ఓకే, క్యాప్ వేసుకుందాము. ఒక five minutes ten minutes లో ఫ్లేమ్లో మగ్గించినాక చూపిస్తాను.
Right, so guys, I'm just gonna be doing the final touch. I just, just cut it and I just like throw it inside and I just on it. So this is the final touch. Good. Pretty good, I guess. Even the rice is also over.
అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.